బీసీలు బ్యాక్ బోన్గా చెప్పుకునే వైసీపీలో కష్టపడే నాయకులకు తగిన గుర్తింపు లేదని బీసీ సంఘం నాయకుడు కర్రి వేణుమాధవ్ ఆరోపించారు. సోమవారం విశాఖలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ బీసీల కోసం యాభై ఆరు కార్పొరేషన్లు ఏర్పాటు చేశారే తప్ప వాటికి రూపాయి కూడా నిధులు కేటాయించలేదన్నారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా సమస్యల పరిష్కారంలో కూడా ప్రభుత్వం ఘోరంగా విఫలమైందన్నారు. ఆంధ్ర రాష్ట్రానికి పోలవరం ప్రాజెక్టు రైతుల ప్రజల దశ దిశ మార్చే ఉపయోగం కన్నా కనీసం ఆయా ప్రాజెక్టును నేటికి పూర్తి చేయలేదన్నారు.
ప్రోగ్రాలు అన్నీ
మూడు నిమిషాలు కానీ.
వెనకాల బ్యాక్గ్రౌండ్లోని బీసీ వార్తలు.
ఆ రోజున అమ్మమ్మ ఇచ్చిన నగ అయితే రెండు వేల రూపాయలు. ఈ రోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘానికి ఇప్పటిదాకా అధికార ప్రతినిధి మరియు సంక్షేమంలో కూడా వాటా శాతం పెరుగుతూ ఉంటుంది, బడ్జెట్ పెరుగుతుంటుంది తప్పితే ఎవరి జేబులో. దాదాపు నా గురువుగారు రాజ్యసభ సభ్యులు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారితో కలిపి ప్రజా సంఘాల తరపున దాదాపు ఇందిరా పార్క్ దగ్గర కానీ, విజయవాడ ధర్నా చౌక్ కానీ, ఢిల్లీ జంతర్ మంతర్ కానీ ప్రతి చోట దాదాపు ఇప్పటికీ నా ఇరవై ఏళ్లలో ఏడు వేలకు పైగా కార్యక్రమాల్లో పాల్గొని ఢిల్లీ ఇన్ఛార్జ్గా పనిచేస్తూ అనేక ప్రజా సంఘాల తరపున ప్రజల యొక్క అవసరాల్ని, విశాఖ స్టీల్ ప్లాంట్ విషయాన్ని, ప్రత్యేక హోదాని, ఓవరాల్ కార్ల యజమానుల యొక్క వాటిల్ని ప్రతి విషయం మీద కరెంట్ అఫైర్స్ మీద మాత్రమే ప్రతిరోజు పనిచేస్తూ మా లక్ష్యమైనటువంటి బీసీలకి లక్ష్యమైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజు రాజ్యాంగంలో పొందుపరిచిన ఆర్టికల్ త్రీ ఫార్టీ ప్రకారం ఏ కుల జనాభా ఎంతమంది ఉంటే అంతమంది ఉండాలని మేము పోరాటం చేస్తూ ఉన్నాం. చట్టసభల్లో ఎమ్మెల్యే ఎంపీలకి రిజర్వేషన్ కావాలనే మరి గురువుగారు ఆర్ కృష్ణయ్య గారితో ఇన్నాళ్ళు ప్రయాణించడం జరిగింది. కానీ గత కొన్ని రోజులుగా చూస్తూ ఉంటే రాష్ట్రంలో మన రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి అనేక పార్టీలు ఈ రోజున ఏ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో నేను చెప్పవసరం లేదు. అటువంటి పరిస్థితిని చూసి ఇన్నాళ్ళు చేసినటువంటి బీసీ సంఘాల యాత్రని కొన్ని రోజులు పక్కన పెట్టి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం మాత్రమే పనిచేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. దానికోసమే ఇప్పటిదాకా బీసీ సంఘ నాయకుడిగా ఉన్నటువంటి నేను, నా యొక్క అనుచరులు మరియు నా ముఖ్య నాయకులు వీళ్ళందరూ రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరికీ ఒక మెసేజ్ ఇవ్వదలుచుకున్నాను. ఏంటంటే నాతో పాటుగా మీరు కూడా ఈ రోజు నుంచి జాతీయ బీసీ సంక్షేమ సంఘానికి ఒక్క నూట ఇరవై రోజులు ఎన్నికలు అయ్యేదాకా పక్కన పెడదాం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చాలా ముఖ్యం. ఈ రోజున యువతకి ఉద్యోగాల విషయంలో కానీ, లేకపోతే మహిళలకి సంబంధించిన విషయాల్లో కానీ, అభివృద్ధి రాష్ట్రం వెనకబడిపోతుందనే విషయంలో కానీ మనందరం స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఎమ్మెల్యేగా ఉన్న ఆర్ కృష్ణయ్య గారు పక్కన ఉన్నా సరే ఆ రోజు చెప్పాం. ఆ రోజున స్పేస్ అప్లికేషన్ సెంటర్ వాళ్ళు మూడు వందల నూట ఇరవై రోజులు మూ మూడు వందల రోజుల దాకా వాళ్ళు దాదాపు ధర్నా చేసినప్పుడు కూడా ఆ రోజున్న ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి మేము చెప్పడం జరిగింది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మేము ప్రజలకు కావాల్సింది ఏంటో చెప్తాం. జగన్మోహన్ రెడ్డి గారైనా సరే మీకు ఇంకా టైం ఉంది, ఇంకా రెండు నెలల టైం ఉంది. మార్చుకోవాల్సినటువంటి అనేక రకాలైనటువంటి మార్పులు తీసుకొని వస్తే ప్రజా సంఘాలు ఎప్పుడు కూడా ఈ రోజున ఆశా వర్కర్లకు సంబంధించినటువంటి ఆశా వర్కర్లు ఎక్కడన్నా అమెరికా నుంచి దిగొచ్చారా ఏంటంటే వాళ్ళ మీద ఎస్మా ప్రయోగం ఏంటి? వాళ్ళు ఎవరు? మన కుటుంబ సభ్యులు, మన కుటుంబ సభ్యులు, మన పిల్లల భవిష్యత్తును కాపాడేటువంటి చంటి పిల్లలు, గర్భిణీలను కాపాడేటువంటి మహాతల్లులు వాళ్ళ ఆశా వర్కర్లు. అంగన్వాడీ వర్కర్ల దగ్గర నుంచి మొత్తం ప్రతి వాళ్ళని ఆడవాళ్ళ మీద ఎస్మా ప్రయోగం చేసేటువంటి పరిస్థితి ఈరోజు మరి వచ్చిందంటే ప్రభుత్వానికి ప్రభుత్వం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీ మీద వ్యతిరేకత వస్తున్నది కాబట్టే ప్రజా సంఘాలు మీకు వ్యతిరేకంగా వెళ్తూ ఉన్నాయి. కృష్ణయ్య గారు నాకు నేర్పినటువంటి ఉద్యమ స్ఫూర్తిని ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం ముందుకెళ్లే విధంగా కొనసాగుతానని మీ అందరికీ తెలియజేస్తూ భవిష్యత్తులో ఏ పార్టీ